మన ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు నామమున రిడీమర్స్ రివైవల్ ప్రోగ్రామ్ వీక్షిస్తున్న మీ అందరూ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నానండి. అంత బాగున్నారా? మరొకసారి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతుండగా ఉదయకాల వాగ్దాన వాక్యం నుంచి మనం నేర్చుకుందాం, చదువుకుందాం. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము మొట్టమొదటి వచనం గమనించినట్లయితే, నరపుత్రుడా నీవు చక్కగా నిలువబడుము, నేను నీతో మాట్లాడవలని చెప్పి చక్కని మాట చెప్తుంటే మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ లోకంలో ప్రతి మనిషి కూడా అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటుంటాయి. అందుకే యోబు భక్తుడు చెప్తున్నాడు కదా, భూమి మీద మానవ యొక్క జీవితము యుద్ధకాలమైన వాక్యం చెప్తుంటే మనం చూస్తాం. కాబట్టి కష్టాలు, బాధలు, వేదనలు, ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నప్పుడు వాటిని విడుదల పొందుకోవాలంటే మన ఈలోక మనుషులు చెప్పే సమాధానం మన తాత్కాలికంగా సంతృప్తిని ఇస్తుందేమో కానీ సమస్య పరిష్కారం ఇచ్చేది మాత్రము దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం జీవించినప్పుడు మాత్రమే ఆ యొక్క సంతోషాన్ని పొందుకుంటాం గుర్తించేవారుగా ఉంటుండాలి. అనగా మనం ప్రతిరోజు దేవునితో మాట్లాడుతుంటాం ప్రార్థన ద్వారా. అదే సమయంలో కూడా దేవుడు కూడా మనతో వాక్యం ద్వారా కూడా మాట్లాడుతున్న వాక్యం చెప్తుంటాం మనం అక్కడ చూస్తున్నాం. అందుకే ఆయన చెప్తున్నాడు, నరపుత్ర నీవు చక్కగా నిలువబడము, నేను నీతో మాట్లాడదు అని చెప్పి చెప్తుంటే మనం చూస్తున్నాం. అందుకే కీర్తన గ్రంథము మొట్టమొదటి అధ్యాయంలో ఆ యొక్క భక్తుడు మోషే చెప్తున్నాడు కదా, పాపుల మార్గం నిలువకని చెప్పి చక్కని మాట చెప్తుంటే మనం చూస్తున్నాం. కనుక పాపుల మార్గం నిలువక మనం ఎక్కడ నిలవాలి, ఎలా నిలవాలి, నిలబడిన మన జీవితంలో ఎటువంటి మంచి లక్షణాలు కలిగి ఉండాలో కొన్ని విషయాలు దేవుని వాక్యం తెలుసుకుని తద్వారా దేవుడిచ్చే దేవుని మన జీవితంలో పొందుకుందాం. మొట్టమొదటి ఎక్కడ నిలబడాలో నేర్చుకుందాం. కీర్తన గ్రంథము 41వ కీర్తన 12వ వచనం గమనించినప్పుడు, మనము నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించున్నావు, నీ సన్నిధి నిత్యము నన్ను నిలువబెట్టుదు అని చెప్పి చెప్తున్నట్టు మనం చూస్తాం. కాబట్టి మనం ఎక్కడ నిలబడాలంటే దేవుని సన్నిధిలో నిలబడే అనుభవాలు మన జీవితంలో కలిగి ఉండాలని చెప్పి వాటిని చెప్తున్నట్టు మనం చూస్తాం. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవడమము, ఇవి తండ్రి వల్ల పుట్టిన కావని చెప్పి వాటిని చెప్తుంది. కనుక దేవుడు నీతో నాతో మాట్లాడంటే ఆయన నివాస స్థలమైనటువంటి దేవుని సన్నిధిలో మనం నిలబడినప్పుడు నిశ్చయంగా దేవుడు మనతో మాట్లాడతానని చెప్పి దేవుని వాక్యం చెప్తుంటే మనం అక్కడ చూస్తున్నాం. అందుకే విశ్రాంతి దినం మనోహరంగా ఎంచుకుని ఈ లోకవార్తలను మనం మాట్లాడుకొనక అది ప్రతిష్ఠిత దినమని చెప్పి నువ్వు ఎంచుకుని ఈ లోక పనులను విడిచిపెట్టి ఎప్పుడైతే ఉంటావో ఆయన సందుకు వస్తావో ఉన్నతమైన స్థానంలో నేను హెచ్చిస్తానని చెప్పి దేవుని వాగ్దానం ఇచ్చినట్టు మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి కుటుంబాల దినం యేసు సందుకు మనము కుటుంబంతో వచ్చి ఆయన సందుకు అడిగినప్పుడు నిశ్చయంగా దేవునికి ఆశయం మనం పొందుకుంటాం గుర్తించేవారుగా ఉంటుండాలి. అందుకే కీర్తన గ్రంథము 115 కీర్తన 7వ వచనం గమనించినప్పుడు, పిన్నల్నేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారు అందరినీ కూడా యెహోవా ఆశీర్వదించిన వాగ్దానం ఇచ్చాడు. సో దేవుని యొక్క ఆశీర్వాదం మన జీవితంలో స్వతంత్రించుకోవాలంటే కుటుంబంతా భార్య భర్త బిడ్డలు కుటుంబంతా ఏకమనసు కలిగి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నిలబడుతుంటామో, ఆయన ఆరాధిస్తుంటామో, నిశ్చయంగా దేవుడి దేవుని మన కుటుంబంతా పొందుకుంటామని చెప్పి గుర్తించేవారుగా ఉంటుండాలి. అందుకే యోహాను సువార్త 4వ అధ్యాయంలో చెప్తున్నాడు కదా, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని చెప్పి దేవుని వాక్యం చెప్తుంటే మనం ఇక్కడ చూస్తున్నాం. సో మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో నిలబడే అనుభవాలు మనం కలిగినప్పుడు దేవుడే మనతో మాట్లాడతాడు, మన ప్రతి సమస్యకు పరిష్కారం అనుగ్రహిస్తాడు గుర్తించేవారుగా ఉంటున్నాడు. మరొక మాట నేర్చుకుందాం. యూదా పత్రిక ఆ యొక్క 14, 15 వచనాలు గమనించినప్పుడు, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును యుగయుగములు మరియు సర్వయుగములు కలుగునుగాకని చెప్పి చక్రమాట చెప్తుంటే మనం చూస్తున్నాం. సో మన జీవితం ఎలా ఉండాలంటే నిర్దోషులుగా ఆయన సన్నిధిలో నిలబడేవారిగా, దోషం లేనిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం చెప్తుంటే మనం చూస్తున్నాం. అందుకే యెషయా భక్తుడు సెలవిస్తున్నాడు కదా, ఇదిగో మీ పాపములే మీ దోషములే మీకును దేవునికి అడ్డుగోడలుగా వెనక మీ ప్రార్థన దేవుడు ఆలకించట్లేదని చెప్పి దేవుడి వాక్యం చెప్తుంటే మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి మన జీవితంలో ఆయన సన్నిధిలో ఎలా నిలబడాలంటే నిర్దోషులుగా నిలబడినప్పుడు వారు చేసే ప్రతి ప్రార్థన ఆలకిస్తారు, వారి జీవితాన్ని వ్యక్తిగత జీవితాలు ఆశీర్వదిస్తాడు, అనేక మందికి మేలుకరమైన జీవితాలు కూడా మురుస్తారు గుర్తించేవారుగా ఉంటున్నారు. ఉదాహరణ చూడండి, జక్కయ్య యొక్క జీవితాన్ని చూసినప్పుడు లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనం గమనించినప్పుడు అతను జనులందరూ కూడా పాపి అయిన మనుషులు అని చెప్పి జక్కయ్యని అంటున్నారు. అయితే దేవుడు చూడాలని చెట్టెక్కాడు. యేసయ్య చెట్టు దగ్గర రమ్మన్నప్పుడు ఆయన తన ఇంట చేర్చుకున్నాడు. వెంటనే అతని జీవితంలో తన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టాడు. వెంటనే దేవుడు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, మీరందరూ కూడా పాపి అయిన మనుషులు అంటున్నారు ఈ జక్కయ్యని, కానీ ఇతను తన పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టాడు కనుక ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, దేవుని రాజ్య వారసుడే, నీతిపరుడు అని చెప్పి చక్కని సాక్ష్యం ఇచ్చినట్టు దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది. దేవుని సన్నిధిలో నిలబడే మనమంతా కూడా ఎలా ఉండాలంటే నిర్దోషులుగా నిలబడే అనుభవం కలిగి ఉన్నప్పుడు నిశ్చయంగా ఆశీర్వాదం అంటే ఆశీర్వాదములు మనము మన కుటుంబాల మన వంశం కూడా పొందుకుంటామని చెప్పి గుర్తించేవారుగా ఉంటుండాలండి. దీని స్తోత్రం కలుగును గాక. మూడవదిగా మరొక మనం నేర్చుకుందాం చూడండి, లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వచనం గమనించినప్పుడు, కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలువబట్టుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకుగా ఉండుడని చెప్పి దేవుని వాక్యం చెప్తుంటే మనం చూస్తాం. సో మూడవదిగా దేనిలో నిలబడాలంటే ప్రార్థనలో నిలబడే అనుభవాలు మన జీవితంలో కలిగి ఉండాలి వాక్యం చెప్తుంది. ప్రార్థనగా దేవునితో సంభాషణ గుర్తించి ఈ లోక మనుషులతో మాట్లాడుతుంటాం, భార్య భర్తతో, భర్త భార్యతో మాట్లాడుతుంటాం, బిడ్డలతో మాట్లాడుతుంటాం, ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతుంటాం. అంతకు మించి ప్రతిరోజు కూడా దేవునితో మాట్లాడినప్పుడు మాత్రమే మన సమస్య పరిష్కారం జరుగుతుంది. ఆయన చక్కని ఆలోచన చెప్పి ముందుకు నడిపిస్తాడని చెప్పి దేవుని వాక్యం చెప్తుంటే మనం అక్కడ చూస్తున్నాం. అందుకే కీర్తన గ్రంథము 42వ కీర్తన 8వ వచనం గమనించినప్పుడు, నా జీవదాత అయినటువంటి దేవునికి వచ్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంటుందని చెప్పి చక్కని మాట చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. సో అనుదిన పనిపాట్లు వెళ్ళినప్పుడు కావచ్చు, ఊరి ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కావచ్చు, ఉదయం లేచిన వెంటనే కావచ్చు, ప్రతి సమస్యలు కూడా దేవుడు మన పట్ల ఏమి చేశాడు వారిని జ్ఞానం చేసుకుంటూ స్తుతిస్తూ ఆ తర్వాత చేస్తున్న మంచి పని ఏంటంటే, గత దినమంతా తోడు నీడగా ఉన్న దేవుడు ఈ నూతన దినంలో నాకు నా కుటుంబానికి మీరు సంరక్షించి కాపాడి నడిపించి జయాన్ని అనుగ్రహించు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకునే అనుభవం మన జీవితంలో కలిగినప్పుడు ఆ జీవదాత ఏంటంటే యేసుక్రీస్తు గురించి చేసిన ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు, మన పట్ల మేలు చేసి తోడుగా ఉంటాడని చెప్పి గుర్తించేవారుగా ఉంటుండాలి. ఇక నాలుగోదిగా చూసినట్లయితే ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం గమనించినప్పుడు, మీ నడుముకు సత్యముని దట్టి కట్టుకుని, నీతి అనే మైమరువు తొడుక్కుని, పాదములకు సిద్ధ మనసును జోడు తొడుక్కుని, విశ్వాసమైన డాలు పట్టుకుని, రక్షణ అనే శిరస్త్రాణం పట్టుకుని ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉండాలని చెప్పి దీని వాక్యం చెప్తుంటే మనం చూస్తాం. కాబట్టి అపవాది రకరకాల బాణాలు వేస్తూ విశ్వాసం కూడా విశ్వాస భ్రష్టులుగా చేయడానికి యాంచిజనులు ఎవరు మరుగుదమా అని చెప్పి తిరుగులాడుచున్నట్లు మనం చూస్తాం. యోబు గ్రంథంలో దేవుడు అడిగాడు అపవాది ఎక్కడి నుంచి వచ్చావని, భూమి మీద అటు ఇటు తిరుగుతూ సంచారం చేస్తూ వచ్చానని చెప్పినట్టు మనం చూస్తాం. కాబట్టి అపవాది విశ్వాసంను అవిశ్వాసంగా మార్చడానికి వాడు ఎన్నో ప్రయత్నాలు అక్కడ అగ్నిబాణాలు వేస్తుంటాడు. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు ఏమి ధరించాలంటే సర్వాంగ కలిసినటువంటి 5 లక్షణాలు మన జీవితంలో కలిగినప్పుడు అపవాదిని జయించగలుగుతాం. క్రీస్తు కోసం నమ్మకస్తులుగా మనం జీవిస్తాం గుర్తించేవారుగా ఉంటుండాలి. సో అపవాది ఎదిరించినట్లు సర్వాంగ కవచాన్ని ధరించుకుని క్రీస్తు స్థానంలో నిలబడే అనుభవాలు మన జీవితంలో కలిగి ఉండాలి. ఆఖరిగా చూసినట్లయితే కీర్తన గ్రంథము 24వ అధ్యాయము 3వ వచనం చూసినట్లయితే దేవుని పరిశుద్ధ స్థలంలో అనగా పరలోక రాజ్యంలో నిలబడే అనుభవాన్ని కూడా మనం సంపాదించుకునేవారుగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం చెప్తుంటా మనం చూస్తున్నాం. కనుక యెహోవా గుడారంలో ప్రవేశింపదగిన వాడు ఎవరంటే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలని, కపట ప్రమాణాలు మనం చేయకూడదని, నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలని, శుద్ధమైన హృదయం కలిగి ఉండాలని చెప్పి చక్కని మాట చెప్తుంటా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ మంచి లక్షణాలు కలిగి మారు మనసు రక్షణ పొంది మనమంతా కూడా ఈ మంచి లక్షణాలు కలిగి మాత్రమే మన దేవుని రాజ్యాన్ని చేరుకోవడానికి అర్హులము అర్హురాండ్రము మనం గుర్తించి ఈ మంచి లక్షణం మన జీవితంలో కలిగి ఉండాలి. అందుకే దేవుడు ఉదయకాలం మనతో ఇస్తున్న వాగ్దానం ఏంటి అంటే, నరపుత్రుడా నీవు లేచి చక్కగా నిలవబడము, నేను నీతో మాట్లాడదని చెప్తున్నాడు. సో దేవుడి నుంచి మాట్లాడే అనుభవాన్ని మన ప్రార్థన జవాబు పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో నిలబడే అనుభవం కలిగి ఉండాలి, నిర్దోషులుగా నిలబడే అనుభవం కలిగి ఉండాలి, ప్రార్థనలో నిలబడాలి, అపవాదం ఎదిరించుటకు సర్వాంగ కవచాన్ని ధరించుకుని నిలబడే అనుభవం కలిగి ఉండాలి. ఆఖరిగా దేవుని పరిశుద్ధ స్థలంలో పరలోక రాజ్యం నిలబడినట్లు యథార్థమైన ప్రవర్తన కలిగి యెహోవా కూడా ప్రవేశించే అనుభవాన్ని కూడా మనము సంపాదించుకోవాలి. అట్టి లక్షణాలు కలిగి ఉండి తద్వారా దేవుడు వాగ్దానం పొందుకుందాం. ఆయన రాకడకు మనము మన కుటుంబాలుగా రక్షించబడి ఎత్తబడి నిత్యరాజ్యం చేరుకుని నిత్య నరకాగ్ని మనము తప్పించుకుందాం. అట్టి కృప ఉదయకాల దీని వాక్యం నా చొప్పున నడుచుకొని తీర్మానం చేసుకుని ప్రతి ఒక్కరికి వారి కుటుంబానికి నిత్యము అనుగ్రహించి ఆశీర్వదించి రక్షించునుగాక. ఆమేన్. May God richly bless you. Praise the Lord.